కనిగిరి, కంభం మార్గంలోని అటవీ శాఖ నగర వనంలో గురువారం అటవీ శాఖ ఆధ్వర్యంలో కార్తీక వన భోజన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఆయన మాట్లాడుతూ నగరవనం అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలను సిద్ధం చేయాలని, అందుకు అవసరమైన నిధులను మంజూరు చేయించేందుకు కృషి చేస్తానని తెలిపారు. కనిగిరి ప్రాంత ప్రజలే కాకుండా ఇతర ప్రాంతాల ప్రజలు కూడా ఇక్కడ సేదతీరేలా, మానసిక ఆనందాన్ని పొందేలా, ఒత్తిడిని మరిచిపోయేలా, ఉపశమనం పొందేలా వనాన్ని అభివృద్ధి చేయాలని సూచించారు. రకరకాల పండ్లు, పుష్ప జాతికి చెందిన మొక్కలను విరివిగా నాటి సంరక్షించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Assistant Conservator of Forest Kanigiri అధికారి పి శ్రీనివాసరావు, కనిగిరి రేంజ్ అధికారి ఉమామహేశ్వర్ రెడ్డి, కనిగిరి మున్సిపల్ కమిషనర్ కృష్ణమోహన్ రెడ్డి, తహసీల్దార్ జయలక్ష్మి, విద్యుత్ శాఖ ఈఈ ఉమాకాంత్, ఎస్ఐ తుల్లూరి శ్రీరామ్, టిడిపి పట్టణ అధ్యక్షులు షేక్ ఫిరోజ్, నాయకులు నారపురెడ్డి వెంకటరెడ్డి, బి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
సరే రండి.